వెనక్కి వచ్చేళ్ళకి వెనక్కి వచ్చేసింది.
అన్నగారు మీరు ఆగండి, మన లీడర్లంతా ఆగండి, పిల్లల్ని కలవనండి, మేడం గారిని, హెడ్ మాస్టర్ గారిని పోనండి, మీరు ఆగండి. బాయ్, మీరందరూ ఆగాల దయచేసి ప్లీజ్. లీడర్లందరూ ఆగిపోండి, ఎవరి స్థానంలో వాళ్ళు అక్కడే ఉండండి.
పిల్లలందరూ అట్లాగే ఉండండి, ఒక రెండు నిమిషాలు అట్లాగే ఉండండి.
దయచేసి ఎవ- ఎవరి లైన్లో అక్కడే ఉండండి.
మేడం thanks చెప్పాలి అందరూ.
ఎవరి సైకిల్ దగ్గర వాళ్ళే ఉండాలా. మీడియా మిత్రులు ఒకరో ఇద్దరు తీసుకొని పక్కన వాళ్ళకి షేర్ చేయండి. అంతమంది
అందరూ ఒకసారి మేడం thanks చెప్పాలి.
సరే.
పిల్లలందరూ కూడా ఇక్కడి నుంచి మేము డిస్పర్స్ చెప్పిన తర్వాత మాత్రమే సైకిల్ అక్కడి నుంచి కదిలించాలి. ఎవరు కొద్దిసేపు నేను చెప్పిన తర్వాత మీ పీఈటీ టీచర్లు ఉంటారు, వాళ్ళు వచ్చిన తర్వాత మీకు చెప్పిన తర్వాత మాత్రమే ఇక్కడి నుంచి బయటకు వెళ్ళాలి. ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడే నిలబడుకోవాలి.
ఒక్కసారి బెల్ల కొట్టాలి అందరూ, ప్రతి ఒక్కరు బెల్లలు కొట్టాలా.
తర్వాత పిల్లలందరికీ స్నాక్స్ కూడా అన్ని దొరుకుతున్నాయి. మీ సైకిల్ మీ యథాస్థానంలో ఎక్కడ సైకిల్ అక్కడే పెట్టుకొని స్నాక్స్ పూర్తిగా తీసుకున్న తర్వాత మాత్రమే మీరు బయటకు వెళ్ళాల్సి ఉంటుంది. మరి కొద్దిసేపట్లో ఆ కార్యక్రమం కూడా పూర్తవుతుంది కాబట్టి.